ఏపీలో ఆయన మాస్ లీడర్, నిత్యం ప్రజల్లో ఉంటారన్న పేరు ఉంది. అయినా సరే కూటమి గాలిలో ఘోర ఓటమి తప్పలేదు. దీంతో మొదట సైలెంట్ అయ్యారు. ఆ తర్వాత ఇక ఎన్నికలకి దూరం అని కూడా ప్రకటించారు. మరిప్పుడు సడన్ గా పార్టీ కార్యక్రమాల్లో ప్రత్యక్షమయ్యారు. క్యాడర్తో దూరం దూరం అంటూనే ఇప్పుడు ఎందుకు ఇలా క్రియాశీలమవుతున్నారు? ఇంతకీ ఆయన ఎవరు? ఆయన వ్యూహం ఏంటి?
కోలగట్ల కొత్త స్ట్రాటజీ ఏంటి? మాజీ డిప్యూటీ మనసులో ఏముంది? ఓటమిని జీర్ణించుకోలేకపోతున్నారా? సొంత మనుషుల మోసాన్ని తట్టుకోలేకపోతున్నారా? రాజకీయంగా మాజీ డిప్యూటీ స్పీకర్ కోలగట్ల వీరభద్రస్వామి వ్యవహార శైలిపై విజయనగరం జిల్లాలో ఇప్పుడు ఇలాంటి చర్చ జరుగుతోంది. పొలిటికల్గా మంచి పట్టున్న కోలగట్ల జిల్లా వ్యాప్తంగా మాస్ ఫాలోయింగ్ కలిగిన లీడర్గా పేరు తెచ్చుకున్నారు. గంటల వ్యవధిలోనే వేలాది మందితో కార్యక్రమాల్ని నిర్వహించగల బలమైన నాయకుడిగా జిల్లా రాజకీయాల్లోనే ఒక బ్రాండ్ను సెట్ చేసుకున్నారు కోలగట్ల. విజయనగరం నియోజకవర్గంలో ఎనభై శాతం మందిని పేరు పెట్టి పిలిచేంత చొరవున్న నాయకుడంటే అతిశయోక్తి కాదు. అలా ముప్పై ఏళ్లకు పైగా రాజకీయాల్లో ఉంటూ విభిన్న రాజకీయాలతో ముందుకు వెళ్తున్న కోలగట్ల మొన్నటి ఎన్నికల్లో ఓటమి తర్వాత మౌనమునిగా మారిపోయారు. దీంతో పొలిటికల్గా ఆయన ఏం చేయబోతున్నారన్నదే ఆసక్తి రేపుతోంది. సాధారణ ఎన్నికల్లో ఓటమి తర్వాత చాన్నాళ్ల పాటు సైలెంట్గా ఉన్న ఆయన ఇప్పుడు సడన్ గా మళ్లీ యాక్టివ్ అయినట్టు కనిపిస్తోంది. విజయనగరం అడ్డాలో తన సామాజిక వర్గం సంఖ్య తక్కువే అయినా అన్ని వర్గాలను కలుపుకుపోతూ రెండుసార్లు ఎమ్మెల్యేగా, రెండుసార్లు ఎమ్మెల్సీగా గెలిచారు కోలగట్ల. రెండు వేల నాలుగులో కాంగ్రెస్ గాలి వీచిన సమయంలోనూ ఇండిపెండెంట్ గా గెలిచారంటే ఇక్కడ ఆయన పట్టు అర్థం చేసుకోవచ్చు. రెండు వేల పంతొమ్మిదిలో అదితి గజపతిపై విజయం సాధించిన కోలగట్ల అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్గా ప్రమోషన్ దక్కించుకున్నారు. ఇటు విజయనగరం పట్టణ అభివృద్ధి, మౌలిక వసతుల కల్పనపైన బలంగా దృష్టి పెట్టారు. ఒక రకంగా పట్టణ రూపురేఖల్ని మార్చేశారన్న అభిప్రాయం వ్యక్తమైంది. నిరంతరం ప్రజల మధ్య ఉంటారనే పేరు సంపాదించారు. అయితే ఇంత చేసినా, ఇంత మంచి పేరు దక్కినా ఎన్నికల్లో ఓట్లు మాత్రం పడలేదు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి తరపున బరిలో నిలిచిన టీడీపీ అభ్యర్థి అదితి గజపతిరాజు చేతిలో కోలగట్లకు ఘోర ఓటమి ఎదురైంది. ఈ ప్రజా తీర్పుతో లోలోపలే ఆయన తీవ్రంగా మదనపడినట్టు తెలుస్తోంది. స్థానికంగా అభివృద్ధి కోసం ఇంత కష్టపడినా ఎన్నికల్లో ఎదురైన ఘోర ఓటమి ఓవైపు బాధిస్తుంటే తన సేవలు పొందిన సొంతవారు సైతం వ్యతిరేకంగా పనిచేశారనే ముచ్చట కోలగట్లను మరింత కుంగదీసినట్టు తెలుస్తోంది. సొంత పార్టీలోనే కొంతమంది నేతలు తనకు వ్యతిరేకంగా పనిచేశారని తెలిసి రాజకీయాల్లో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియని పరిస్థితిలో కూరుకుపోయారట ఈ మాజీ ఎమ్మెల్యే. దీంతో ఇక మీదట ఎన్నికల బరిలో నిలబడొద్దని నిర్ణయించుకున్నారట. కార్యకర్తలకు సైతం దూరంగా జరిగారు. రాజకీయాలకు ఆయన ఇక గుడ్ బై చెప్పేసినట్లే అన్న పుకార్లు షికార్లు చేశాయి.
ప్రచారం జరుగుతుండగానే ఇటీవల అధిష్టానం పిలుపుతో పార్టీ కార్యక్రమాల్లో యాక్టివ్ అయ్యారు కోలగట్ల. పలు రాజకీయ సమావేశాల్లోనూ చురుగ్గా పాల్గొంటున్నారు. తాజా వ్యవహార శైలి చూశాక కోలగట్ల వ్యూహం ఏంటనేది రాజకీయ వర్గాలకు సైతం అంతు చిక్కడం లేదట. తాను ఎన్నికలకు దూరం తప్ప రాజకీయాలకు దూరంగా లేదంటూ క్యాడర్కు సంకేతాలు ఇస్తున్నారట వీరభద్రస్వామి. తన ఎన్నికల్లో పోటీ చేయనప్పటికీ పార్టీ నిర్ణయించిన అభ్యర్థుల గెలుపు కోసం పనిచేస్తానని లోకల్ నాయకుల దగ్గర చెప్పుకుంటున్నట్టు తెలుస్తోంది. దీంతో కోలగట్లకు పార్టీలో రాష్ట్ర స్థాయి కీలక పదవి దక్కబోతోందన్న ప్రచారం జోరుగా సాగుతోంది. ఇప్పుడు ఎన్నికలకు దూరంగా ఉంటూ పార్టీలో యాక్టివ్ కావడం ఏంటి అన్నదే కోలగట్ల అనుచరులకు అర్థం కావడం లేదట. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు ఇంకా టైం ఉంది కాబట్టి అప్పటిలోపు కోలగట్ల మనసులో మరో కొత్త ఆలోచన ఏదైనా రావచ్చన్న అభిప్రాయం వినిపిస్తోంది.